అందచందములు దాటివి నీకై రావేలా,
గురువుగారు,
అమ్మగారు వేడిగా ఉన్నారా ప్రశాంతంగా ఉన్నారా?
అమ్మగారు వేడిగా ఉన్నారు లేక చల్లగా ఉన్నారు అంటే అమ్మగారికి ఏమన్నా జబ్బా?
వేడిగా అంటే కోపంగానా, చల్లగా అంటే ప్రశాంతంగా.
మీరు పక్కనే ఉన్నారా?
నేను అక్కడుంటా చూసిరా.
ఉన్నాను. అమ్మగారండి, నేనమ్మా కేశవుణ్ణి. లోపల ఏం చేస్తున్నారు తల్లి? పాత సవం దోముకుంటున్నారా? అమ్మా మీరు ఒక్కరే దోముకుంటున్నారా, ఇంకెవరన్నా దోమ పెడుతున్నారమ్మా? ఏం లేదమ్మా, నన్నేమన్నా వచ్చి తోమి పెట్టమంటారేమో అని. అమ్మా మీరు లోపల ఉన్నారా, ఎలుపడికి ఏమన్నా వచ్చిపోయారా? ఏం లేదమ్మా, ఎవడో ఒక ఎదవ చిన్న ఏదో చేశాడు, మిమ్మల్ని ఏం చేయలేదు కదా. ఏం చేయమంటా అమ్మా, వెనక రావడం ఏదో ఒకటి చేసుకోవడం. ఏంటమ్మా అంతా ముండా కొడుకు వెనకొట్టలాగా ఉందే, లేకపోతే ముందు గారు అయితే చిత్ర దుక్కున్నాడు ముండా కొడుకు వెనక రావడం ఏదో ఒకటి చేయడం పోతున్నాడు. పోమ్మా. అబ్బో
ఒరే ఒరే ఒరే, నేను రావడం నువ్వు పోవడం
నువ్వు రావడం నేను పోవడం లేదు తల్లి, అది రావడం నేను పోవడం.
మరి ఇక్కడే ఉన్నదిరా.
ఇది ఇక్కడ
ఆది పడవా, దాన్ని చూసి భయపడ్డావా?
తీసుకెళ్ళి లోపల వస్తా, లేకుంటే ఈదిని పడతా.
లేకుంటే ఒరే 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 నాయన, ఆ పని మాత్రం చేయకు. ఇక ఆ వరుస బండ కింద పడ్డండి. రాగ రాగ వచ్చావు, దీన్ని చూసి భయపడ్డావా? ఇక తగలదు. సరే కానీ కట్టలేవిరా, కట్టలేవి.
అమ్మా
మీ కోసం ఎదురు చూసి ఎదురు చూసి పోయి అర్థం కూర్చున్నా. కట్టలేవి.
మా కొరకు ఎదురు చూసి ఎదురు చూసి పోయారుతున్నారా?
మరి ఏం చేయమంటావు మరి?
దేనికమ్మా పక్కింటి చూసుకో పుల్లని చేసుకోలేకపోయారా?
అసలు పక్కిన పనులే లేవు, అసలు లేవు, ఒక్కటి కూడా లేవు.
అస్సలు ఒక్క పుల్ల కూడా. అదేంటమ్మా
ఏమిట్రా
అమ్మా, మన గడ్డింట్లో ఒక ముద్దున్న అదన పెట్టలేకపోయారా?
పోయి పట్టక్కర్లేదట్రా,
నడింగి పగలు కొట్టి పెట్టకూడదంటమ్మా.
పగలగొట్టారు అదేంటి?
మా గురుగారు నగర్ ఈ పాటి గొడవలిస్తే ముక్కలు ముక్కలుగా పేడు పేడుగా చేయడం మీ పని అయిపోదా?
మా నాయన మీ గురువు గారు అసలు పగలగొట్టే మొహమేనా? మీ గురువు గారు అరే గొడ్డల కింద చూడు కర్ర, దాన్ని ఎత్తలేడు, ఎత్తడానికి దించలేడు, దించలో మంచిది తెలియదు. అవును కానీ
అందుకే కావాలమ్మా మన గొడ్డలి కొసంతో చిల్లు పట్టిపోయి ఉందా?
అంతేగా నాయన, వాడకం లేకుండా అలాగే తగలడుతుంది. సరే కానీ ఈ వృద్ధుని అలంకారం ఎలా ఉందిరా?
ఈ అలంకారం తల్లి
ఏ అమ్మో, అరే ఏమిట్రా
మీ అలంకారం అమ్మా.
ఎలా ఉన్నానంటావు? అలంకారం వంగిస్తున్నాను అక్కడ.
నేను చూడ కదమ్మా, మా గురువు గారు చెప్పారు, ఏదైనా అలంకారం చూసేటప్పుడు తల కిందగా చూడ కనపడద్దు అన్నాడు.
ఏమని బాగానే ఉంది. ఆయన చదివే తలకిందుగా చెప్తాడు అనుకున్నా, అన్ని తలకిందులేనా? ఇంతకెలా ఉన్నానంటావు?
అమ్మా ఇవాళ మీరు చక్కగా అలంకరించుకొని పోలేరమ్మ దగ్గర ఒక దెయ్యం ఆసనం.
ఎలా ఉన్నాను రా?
అమ్మా మీరు కర్త చేతి తీసుకుంటే నాకు పూనకం వస్తుంది, నేను ఏం చేస్తానో నాకే తెలియదు.
ఉన్నానా? ఇంకా కలకత్తా కాయలా ఉన్నావా లేదు, అయినా పడపడక నీ కళ్ళ పడండి. ఏమిట్రా సరిగా నా చూపేమిటి? ఏమిట్రా? ఏమిటి ఏమిటి?
ఏమిటా
ఏమి నాయనా
అది ఎక్కడమ్మా మీకు?
ఇదేనా? ఇది మా పుట్టింటారు పెట్టినాక.
అది మీ పుట్టింటో పెట్ట తల్లి.
అవును నాయన. ఓ మీరు ఎక్కడెక్కడ
ఏమిటా
ఏమిట్రా? వాయమ్మో, మళ్ళీ ఏమి నాయన?
ఆ నడుము చుట్టూ తెల్లగా ఎర్రగా అది ఎక్కడ మీకు?
ఓరి అధవా, ఇదేనా? దీన్ని బాగా తేరి పారా చూడు, దీన్ని బాగా చూడరా. దీన్ని చూస్తే మీ గురుగారు నన్ను చేసుకొని ఇది పెట్టుకో మా పుట్టింటి చక్ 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 తిరుగుతున్నానా? దీన్ని చూసాడో లేకపోలేకపోయాడు.
అమ్మా అమ్మా ఇది మీ పుట్టింటి వారే, అది మీ పుట్టింటి వారే.
ఇది కూడా పుట్టింటారే పెట్టారు. సరేలే చాలే.
మా గురువు గారు మీకేం పెట్టలేదా? అది ఏందనమ్మా నువ్వు కట్ట చేతి తీసుకుంటే నాకు అసలు ఒళ్ళే తెలియదా? పూనకం వస్తుంది అనుకో.
మీ గురుగారు అసలు మొహం చూసావా? అది పెట్టే మొహమేనా? మీ గురుగారు పెడితే బాగానే ఉంది. అవును రే, ఇంతగా వీర పురుషుడేడి?
అమ్మా అమ్మా నీకు ఇవాళ దినం అంట కదమ్మా,
కాలు ఉడుకుతున్నావా?
మా గురుగారు చెప్పారు.
ఎదవా.
అదే అంతే
ఈ వేళ దినం కాదు, పుట్టిన దినము.
అమ్మా. మీ పుట్టిందనవా? మీ పుట్టిన సంతకెళ్ళావా?
వెళ్ళారుగా కొని.
కూరగాయలు కొన్నావా? మూటనే బుధాలు వేసుకున్నాడా? ముందు మా గురువుగారు ముందు, నేను వెనుకనే.
ఒరే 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 ఒరే, ఎవరి ముందు ఎవరు వెనుక?
ఎవరు ముందు ఎవరు అనుకమ్మా?
బాగుంది. వెళ్ళింది మీరైతే నన్ను అడుగుతావేమిట్రా?
మన వీధి చివరిలో ఉండు ఎర్రటి మేడ.
ఏమిటి అది ఎవరిదిరా?
దెబ్బల సుబ్బమ్మ గారు ఆవిడ ఇంటికి పోయారమ్మా.
అమ్మో అమ్మో అమ్మో, అది దెబ్బేసిన పోవడమే అంత తాగాడా?
మన వీధి మలుపులో ఉంది పచ్చటి మేడ, కామాక్షి.
అది ఎవరిదిరా? అమ్మో అసలే పోవడముండా.